Hi guys, welcome back to my channel. Guys, ఇది వచ్చి black beads just four thousand five hundred rupees అండి. గోల్డే అనుకుంటున్నారా? గోల్డేనండి. ఇది వచ్చి మనకి nine one six gold. But ఇందులో ఏంటంటే జస్ట్ టెన్ డీడీ బాల్స్ మాత్రమే యూజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వరలక్ష్మీదేవి పూజకి పెట్టుకుంటాం కదండి రూపులు. ఈ రూపు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది అనమాట. జస్ట్ ఇది నాకు ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు, కాకినాడ కస్టమర్. ఆ కస్టమర్ కి ఏంటంటే చాలా సింపుల్ గా కావాలి అనేసి అడిగారు తను. విత్ తన పర్మిషన్ తోనే ఒకసారి నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను కాబట్టి ఒకసారి వేసి చూపిస్తాను అని పర్మిషన్ తీసుకుని మరీ ఇలా వేసుకుని చూపిస్తున్నాను అనమాట. మీకు కూడా ఐడియా వస్తది అనేసి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన అయితే నంబర్ ఇస్తాను. ఇవి నైన్ వన్ సిక్స్ అండి. మీరు ఎన్ని డీడీ బాల్స్ కావాలి, గ్రామ్ అయితే గ్రాము, టూ గ్రామ్స్ అయితే టూ గ్రామ్స్, ప్రతిదానికి రిసిప్ట్ అయితే ఇచ్చేస్తాను నేను. నైన్ వన్ సిక్స్ ఏనండి. దీంట్లో మనకి ఎటువంటి మోసం ఏమీ లేదు. చూసారు కదా, ఇన్ కేస్ ఎవరైనా ఇలాగా కాస్ట్ పంపించి డీడీ బాల్స్ పంపించి మేకింగ్ చేయమన్నా సరే చేస్తున్నాను. అలా కూడా కొంతమంది అయితే ఆర్డర్స్ చేసుకుంటున్నారు. ఈ ఫుల్ వీడియో మీరు చూడాలనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
ఇందులో యూస్ చేసేవి బ్లాక్ బీడ్స్ క్రిస్టల్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం వరలక్ష్మీదేవి రూప్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇదైతే నైన్ వన్ సిక్స్ కాదు, ట్వంటీ క్యారెట్స్ అండి. ఎందుకంటే చాలా పల్చగా ఉంటుంది కదా, మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అంటే కనుక నైన్ వన్ సిక్స్ ప్రిఫర్ చేయకూడదు. డీడీ బాల్స్ మాత్రం నైన్ వన్ సిక్స్ అండి. అంటే వాటితో పెద్ద యూజ్ ఏముండదు, దండలోనే ఉంటుంది కాబట్టి. ఇది వచ్చేసి మనం సెవెన్ జీరో వన్ పట్టు థ్రెడ్ అనమాట. నేను ఎందుకు నెంబర్తో కూడా చెప్తున్నానంటే ఆ షైనింగ్ అనేది ఈ నెంబర్కి చాలా బాగుంది. ఇక్కడ నేను యూజ్ చేసేది ఇన్విజిబుల్ నైలాన్ థ్రెడ్ అండి. ఇదేంటంటే మనకి చూడండి, మీకు అసలు కనిపిస్తుందా? కనిపించదు, జస్ట్ నా హ్యాండ్స్కి ఇక్కడ ప్రెస్ అవుతున్నట్టు మాత్రమే కనిపిస్తుంది. నెక్స్ట్ నేనేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొన్ని బీడ్స్ అయితే ముడి వేసేసి ముందుగా చూపిస్తున్నాను. ఇలా దండ అయితే ఇలా వస్తుంది. చూసారు కదా గోల్డ్ షైనింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇది కలర్ పోవడం గట్రా ఏమీ ఉండదండి. నేను ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి మెడలోనే ఉంచేసుకుంటున్నాను, డైలీ వేర్ వేసుకుంటున్నాను. మీరు నా వీడియోస్ చూస్తే చాలా వీడియోస్లో ఉంటుంది. నేను ఒక బ్లాక్ బీడ్ చేసుకుని వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను చాలా ఆర్డర్స్ అయితే వేస్తున్నాను. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలన్నా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, చేసుకోవచ్చు. ఇలా మీరు ఎవరైనా రూపులు పంపించి చేయమన్నా కూడా చేస్తాను. త్వరలోనే ఇంకా చాలా మోడల్స్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఇక్కడ నీడిల్ యూస్ చేస్తున్నానండి. ఇది నీడిల్ ఎందుకు యూస్ చేస్తున్నానంటే మనకి బీడ్కి బీడ్కి మధ్యలో గ్యాప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే కనుక ఇలా నీడిల్ సపోర్ట్ తీసుకోవాలండి. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, మనం ఇవి గుచ్చడానికి నీడిల్ యూస్ చేస్తే పర్ఫెక్ట్గా ఉండదండి. అంటే కొంచెం అటు ఇటుగా అవుతుంది, టైం అనేది డిలే అవుతుంది. మీ దగ్గర ఫ్యూజ్ వైర్, మనం ఇంట్లో పవర్ పోతే వేస్తాం కదండి ఫ్యూజ్ వైర్స్, ఒక ఫ్యూజ్ వైర్ తీసుకుంటున్నాను నేనైతే.
ఇలా ఒక్కొక్కటి ముడి వేసుకోవడమేనండి. నేను ఇందులో only ten D D balls use చేస్తున్నాను, అందుకే కాస్ట్ అనేది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. ఇక్కడ ఏంటంటే ఈ రూపు ఉంది కదండి, ఈ రూపుకి హోల్స్ అనేవి పెద్దవన్నమాట. మనం యూస్ చేసిన ఈ జీరో సైజ్ బ్లాక్ బీడ్స్ నుంచి దాటేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఒక టూ అంటే అటువైపు ఇటువైపు వేయడానికి రెండు పెద్దవి బ్లాక్ బీడ్స్ అనేవి తీసుకున్నాను అనమాట. మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ కూడా లుక్ వైజ్ బాగుండాలని చెప్పేసి గోల్డ్ బీడ్స్ వేస్తున్నాను. జస్ట్ ఇలాగ ఒక్కొక్కటి ముడి వేసుకోవడమేనండి. మీకు ఈ నైలాన్ యూస్ చేసినప్పుడు బ్లాక్ బీడ్స్ చైన్ అనేది కొంచెం పైకి వెళ్తున్నట్టు కనిపిస్తుంది, అంటే కొంచెం ఎలా చెప్పాలి, కొంచెం లాగుతున్నట్టు ఉంటుందండి. బట్ ఏంటంటే మీరు వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి మామూలు సెట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది కొంచెం ఎలాస్టిక్లా ఉంటుంది కదండి నైలాన్ అనేది. మీరు ఇంకొకటి వైట్ థ్రెడ్ ఉంటుంది కదా, అది కనిపించేస్తుంది అని చెప్పి నేను ఇందులో ఇన్విజిబుల్ అయితే వాడుతున్నాను. నేను ఇంకొకసారి కస్టమర్ రివ్యూ కూడా తీసుకుని అదే వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తాను, అప్పుడు మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూసారు కదా ఈ ముడి ఎంత పర్టికులర్గా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే తెలియడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు ఎలాగైతే ఈ ముడులు వేసామో ఇటు సైడ్ కూడా సేమ్, అంటే ఇటువైపు ఫైవ్ డీడీ బాల్స్ యూస్ చేశానండి, ఇటువైపు వచ్చేసరికి ఫైవ్ డీడీ బాల్స్. మీకు అక్కడ గోల్డ్ షైన్ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ మాత్రమే డీడీ బాల్స్ యూస్ చేశాను. చూసారు కదండి పర్ఫెక్ట్గా ఎంత చాలా నాకైతే బాగా అనిపించింది అనమాట, నేను కూడా చేసుకోవాలనిపించింది.
అసిస్టెంట్ లాగా, అమ్మకి లాగా ఈ క్యారెక్టర్ వచ్చింది.
చూడండి ఎంత ఇలా జస్ట్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీరు డైలీ వేర్ వేసుకోవడానికి బ్లాక్ బీడ్స్ అయితే ఇలా వస్తాయండి.
ఇంకొంచెం బెటర్గా తను అమ్మకి దగ్గర ఉండి అసలు అలా చూసుకొని అందరు కూడా స్కోల్డింగ్ చెప్తే ఇంకా బాగుండేది అనిపించింది.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ పై నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి.
తను ఎక్కడో ఆ క్యారెక్టర్లో ఆల్మోస్ట్ ఇంకా సెకండ్ ఇయర్ నుంచి మొత్తం డైవర్ట్ అయిపోయింది, అసలు అమ్మని పట్టించుకోవడం పట్టించుకోలేదు.
ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
నేమ్స్ని నేమ్స్ వైపు తీసుకుంటే అటువైపే తీసుకుంటే బాగుండు అనిపించింది.
ఒక మిడిల్ క్లాస్ వాళ్ళని తీసుకుని నేను ఈ గోల్డ్ కాన్సెప్ట్ అంతా చేస్తున్నాను. Please support my channel. Thanks for watching.
నాకు కూడా తేజ గారు సార్ హోటల్ టాస్క్ లో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఎస్పెషల్లీ నేను పెట్టుకున్నా, ఎక్కడో ఆ ఫన్ ఫ్యాక్టర్ తగ్గిపోయింది అనిపించింది తేజ గారు.
గైస్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.